మహాగణుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. మంచి దినాల్లో అపాయకరమైన కాలంలో మనం బ్రతుకుతున్నాం. రోజులు గడిచే కొద్దీ కూడా దేవుని రాకడకు మన పోకడకు దగ్గర అవుతున్నామని మర్చిపోకూడదు. ఈ కాలంలో మనం అందరం కూడా ఎలా బ్రతకాలంటే సత్యము ప్రకారం బ్రతకాలి. యేసుక్రీస్తు ఈ లోకంలోకి దిగి వచ్చాడు. ఆయన సత్యవంతుడైన దేవుడు. సత్యాన్ని మనిషికి తెలియచేయడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఎవరు? వాక్యమైన దేవుడు. వాక్యమైన దేవుడు ఏం చేశాడు? శరీరాన్ని ధరించుకొని ఆ కృపా సత్య సంపూర్ణంగా మన మధ్యలోకి వచ్చాడని వాక్యం సెలవిస్తుంది. నిజమైన సత్యం యేసు ప్రభు. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో సత్యమందు మమ్మల్ని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసయ్య అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని దేవుడు చెప్తున్నాడు. కనుక యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం ద్వారా మనిషిని సత్యములోకి, సత్యమును గురించిన అనుభవ జ్ఞానాన్ని ఇవ్వడానికి ప్రభు వచ్చాడు. అంటే ఏంటి? ఒకసారి సత్యం అనేది దూరంగా ఉంది. ప్రసంగి అంటాడు, లేదా మన ప్రసంగి అంటే మన సొలొమోన్ గారు అంటాడు, సత్యము చాలా దూరంగా లోతుగా ఉంది, ఎవరు వెళ్ళలేకపోతున్నారు, సత్యం కనిపించదండి, దాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కనుక సత్యం అంటే యేసుక్రీస్తు. Jesus is the truth. And ఆయన ఎవరు? ఆయన సత్యమైన దేవుడు. ఇంకా వాక్యం చదివిస్తున్న ఆయన సత్యస్వరూపి. కనుక సత్యములోకి మనం అడుగు పెట్టడానికి మనమందరం కూడా యేసుక్రీస్తు నమ్ముకోవాలి. సత్యస్వరూపి అయిన యేసుక్రీస్తు యొక్క సత్యాన్ని మనందరం కూడా అనుభవించాలి. ఈ సత్యం కొరకు నిలబడాలి. సత్యం అంటే ప్రపంచ చరిత్రలో నేనే సత్యం అన్న వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరు లేరు. క్రిస్మస్ సత్యం ఇది. క్రిస్మస్ సత్యం ఏంటంటే వాక్యమైన దేవుడు శరీరాన్ని ధరించుకొని ఈ లోకంలో మానవుడిగా దిగొచ్చాడు. ఆ వాక్యం ధరించుకున్న ఆ శరీరం యొక్క పేరు యేసుక్రీస్తు. ఆయనే యేసుక్రీస్తు. కనుక దేవుడు మీతో మాట్లాడుతున్న శుభవార్త, సువార్త ఏంటంటే సత్యం. క్రైస్తవులు ఏం చెప్తారంటే సత్యం చెప్తారు. బైబిల్ గ్రంథం ఏంటంటే సత్య గ్రంథము. ప్రపంచంలో అద్భుతమైన గ్రంథము సత్య గ్రంథము బైబిల్ గ్రంథమే. కనుక దూరంగా ఉండే సత్యం, లోతుగా ఉండే సత్యం వీధిలోకి వచ్చేసింది, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆ సత్యమును మనం చేత్తో పట్టుకొని ఆ సత్యం కొరకు మనం నిలబడాలి. ఆ సత్యం కొరకు నిలబడకపోతే పరలోకం లేదు. బైబిల్ గ్రంథంలో నోవాహు గారిని దేవుడు అంటాడు, ఓడ కట్టించమన్నాడు. ఓడ కట్టించు, పెద్ద ప్రళయం రాబోతుందంటే, అప్పటికి ప్రళయం అంటే పాపము దారుణంగా పెరిగిపోయిన ఆ టైంలో దేవుని కృప ఏం చేసిందంటే ఓడ కట్టమని నోవాహుకు తెలియజేశాడు. సత్యమును నోవాహు నమ్మాడు. నోవాహు గారు నమ్మాడు. ఓడ చేయమన్నప్పుడు చేశాడు. దేవుని పని అంటే మామూలు కాదండి, నోటి మాటలు కాదండి, సత్యంలో నిలబడాలి. ఈరోజు ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ క్రిస్మస్ సత్యం అంటే ఏంటి తెలుసా? సత్యమైన యేసుక్రీస్తుకి, యేసుక్రీస్తు యొక్క పనికి మీరు ఉపయోగపడాలి. 120 సంవత్సరాలు ప్రకటించాడండి నోవాహు గారు. ఓడలోకి వచ్చింది, సత్యములోకి వచ్చింది, సత్యములో నిలబడింది 8 మందే. కనుక మనం అబద్ధంలో ఉన్నామేమో. ప్రపంచంలో కొన్ని వేల అబద్ధ బోధలు ఉన్నాయండి, కొన్ని లక్షల అబద్ధ బోధలు ఉన్నాయి. దయచేసి ఏది సత్యమో ఏది అబద్ధమో దేవుని అడగని గ్రహించండి. వాక్యాన్ని ప్రాణంగా, వాక్యాన్ని పిచ్చిగా చదివే వారికి, అంటే పిచ్చి అని ఎందుకన్నానంటే ప్రాణప్రదంగా అని అర్థం, అదే నా శ్వాస అన్నట్లు చదివే వారికి ఆలోచించండి, వాక్యంలో సత్యం అర్థమైంది, వాక్యము గొప్ప సత్యం అని తెలుసుకుంటారు. కనుక ఆ వాక్యంలో బాగా ఉన్న వాళ్ళ కోసం దేవుడు సత్యాన్ని తెలియజేస్తాడు. కనుక ఎక్కువ వాక్యం చదవండి, ఏది అబద్ధమో ఏది సత్యమో దేవుడు మీకు తెలియజేస్తాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. కనుక స్థితిసారక మాను ద్వారా రక్షణ వాడును దేవుడు సిద్ధపరిచాడు జలప్రలయం నుంచి తప్పించుకోవడానికి. ఎవరైతే సత్యాన్ని నమ్మారో, ఎవరైతే సత్యమును అంగీకరించారో వారు ఆ ఓడలో ప్రవేశించారు, ప్రళయం నుంచి తప్పించబడ్డారు. ఈరోజు భయంకరమైన ఉగ్రతలు రాబోతున్నాయి అతి త్వరలో. ఆ ఉగ్రతను తప్పించుకోవాలంటే సత్యవంతుడైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి పరలోకమును సీయోను కొండను నీ కోసం సిద్ధపరిచిన దేవుడు, శాశ్వత రాజ్యాన్ని సిద్ధపరిచిన దేవుడు, నరకాన్ని తప్పించే దేవుడు, మరణాన్ని తప్పించే దేవుడు యేసుక్రీస్తుని. ఆ సత్యాన్ని గ్రహించండి, సత్యములో నిలబడండి. దేవుడు మీకు సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానమును దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడు వారు, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, సత్యము మాకు కావాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యములో నిలబడాలి. సత్యములో నిలబడే కృపను ఈ కుటుంబానికి దయచేయండి. వీరి కుటుంబాన్ని దీవించండి, వీరి అవసరతలు తీర్చండి. ఏ కష్టంలో మీరున్నారో, ఏ బాధలో ఉన్నారో ఆ బాధ నుంచి విడిపించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.